ఇక మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప సంచలన వ్యాఖ్యలు చేశారు. Congress లో పరిస్థితులు బాగోలేవని అన్నారు. Congress లో సరైన గుర్తింపు లేదని కోనేరు కోనప్ప హాట్ కామెంట్స్ చేశారు. గతంలో మంజూరైన బ్రిడ్జ్లు, రోడ్లకు ఇప్పటి వరకు నిధులు మంజూరు కాలేదన్నారు. రేపు చింతలమానేపల్లిలో ఆత్మీయ సమ్మేళన సభ నిర్వహించి భవిష్యత్తు కార్యాచరణపై నిర్ణయం తీసుకుందామని కోనేరు కోనప్ప పిలుపునిచ్చారు. ఆసిఫాబాద్ జిల్లా కౌటాలలో కార్యకర్తల సమావేశంలో ఈ వ్యాఖ్యలు చేశారు.
24 ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత మరి ఆనాడు ఉన్న పరిస్థితులను బట్టి మనం Congress పార్టీలో చేరినాం. చేరిన తర్వాత అక్కడ పరిస్థితులు చూస్తే ఘోరాతి ఘోరంగా ఉన్నాయి. మరి మాకు దొరికిన విలువ ఏంటో కూడా 7,000 ఉన్న 8,000 ఉన్న Congress పార్టీకి మనం ఆ పార్టీలో చేరి ఇవాళ 63,000 ఓట్లు సాధించాం. మరి అయినా కూడా అక్కడ ఈ నియోజకవర్గం మీద కానీ, మరి నాయకత్వం వహిస్తున్న నా మీద కానీ, మీ మీద కానీ ప్రేమ లేకుండా వారి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. మనం ఎన్నో అంశాలు అడిగినాం. అన్నిటికంటే ముఖ్యంగా ఈ కౌటాల బాగుపడాలంటే, కౌటాల మరింత అభివృద్ధి చెందాలంటే గుండాయిపేట దగ్గర మహారాష్ట్ర పోయి బ్రిడ్జ్ కడితేనే ఈ కౌటాల మూడింతలు కాదు నాలుగింతలు అభివృద్ధి చెందుతుందని ఆ రోజు కేసీఆర్ దగ్గర మాట్లాడి నేను 75 కోట్ల రూపాయల డబ్బులు తెచ్చి నేను ఒక బ్రిడ్జి నిర్మాణానికి ప్రయత్నం చేసినాను. ఆ బ్రిడ్జి మంజూరు అవడమే కాదు, చేసి పని చేసే సమయానికి.
ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్, చెప్పండి, కోనేరు కోనప్ప సంచలన వ్యాఖ్యలు చేశారంటే Congress పార్టీలో ఖచ్చితంగా అంటే అది పరిస్థితులు బాగోలేవని ఆయన చెప్పడం చూసాం. ఈ నేపథ్యంలో అసలు వివరాలు ఏంటి?
Okay, thank you Durga. ఏదైతే మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప సంచలన వ్యాఖ్యలతో అయితే ఇటు Congress లో కొంత చర్చనీయాంశమైంది. సిర్పూర్ కాన్స్టిట్యున్సీలో కోనేరు కోనప్పకు ఒక ప్రత్యేక స్థానం అవుతుంది. గత 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన కోనేరు కోనప్ప గతంలో BRS పార్టీలో ఉండి దాని తర్వాత Congress లో ఏదైతే పార్లమెంట్ ఎలక్షన్ల ముందు Congress లో జాయిన్ అయ్యారు. దీని తర్వాత Congress లో జాయిన్ అయిన తర్వాత అక్కడ ఉన్న ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే కావచ్చు, అక్కడ ఉన్న ఇప్పుడు ప్రస్తుతం ఉన్న దండ విఠల్ కావచ్చు, ఇటు కోనేరు కోనప్ప కానీ, ఇటు వీరికి కోనేరు కోనప్పకు ప్రాధాన్యత లేదని, కనీసం మంత్రుల పర్యటనలో సమాచారం కూడా ఇవ్వటం లేదని కనీసం చాలా ఆవేదన అయితే గురవుతున్నారు. దానికి సంబంధించిన కోనేరు కోనప్ప క్యాడర్ కూడా చాలా ఇబ్బందులు అయితే పడుతుంది. ఏది ఏమైనా కూడా కోనేరు కోనప్ప ఇటు టీచర్ ఎమ్మెల్సీలో కూడా బిఎస్పికి సంబంధించిన ఒక బిఎస్పికి సంబంధించిన ఎమ్మెల్యేకు ఓటేయాలని అయితే కొంత చర్చనీయాంశమైంది. దీంతో ఇటు సీఎం రేవంత్ రెడ్డి పిలిచి తన నియోజకవర్గంలో అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు. హామీ ఇచ్చి నా ఇంకా చాలా రోజులైంది, ఎలాంటి అభివృద్ధి చేయడం లేదు. దానికి సంబంధించి ఆయన ఏరియాలో ఒక బ్రిడ్జికి పర్మిషన్ BRS కదా హయాంలో పర్మిషన్ వచ్చింది. దానికి 75 కోట్ల నిధులు కూడా ఇప్పుడు Congress పార్టీ మళ్ళీ వెనక్కి తీసుకుంది. దీనిపై కోనేరు కోనప్ప అయితే నిరాశతో ఉన్నాడు. ప్రజల అండదండలు కోనేరు కోనప్పకు ఉంటాయి, ప్రజల సంక్షేమమే కోనేరు కోనప్పకు ముఖ్యమని అయితే కోనేరు కోనప్ప అయితే చెప్పడం జరిగింది. ఏదేమైనా కూడా ఇటు మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప వ్యాఖ్యలు చూస్తే ఇటు కౌటాలలో ఏర్పాటు చేసిన కార్యకర్తల సమావేశంలో కొంత ఘాటైన నిర్ణయం అయితే తీసుకున్నారు. రేపు జరగబోయే ఆత్మీయ సమ్మేళనంలో ఇటు కోనేరు కోనప్ప ఏ విధంగా ఉంటుంది, అసలు భవిష్యత్ కార్యాచరణ ఏంటిది, అసలు Congress లో ఉంటారా ఉండరా అనే అంశం అయితే కొంచెం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమైంది. దుర్గా.
Right, thank you Chandrasekhar.